పుట్టిన శిశువు అనేక ఇన్ఫెక్షన్ల బారిన పడే అవకాశం ఉంది. వాటిని కాపాడుకోవడానికి వ్యాక్సిన్లు ఉన్నాయి. వ్యాక్సినేషన్స్ అంటే ఏమిటి? వ్యాక్సినేషన్స్ అంటే మరేం లేదు, రోగాల బారిన పడకుండా వాటి నుంచి కాపాడుకోవడానికి ఇచ్చేవి శిశువు తన జీవితకాలంలో ఎదుర్కొనే వ్యాధులకి. మార్కెట్లో అనేక రకాల వ్యాక్సిన్లున్నాయి. ఇవి మనల్ని గందరగోళానికి కూడా గురిచేస్తాయి. చాలామంది తల్లిదండ్రులు మమ్మల్ని పదే పదే అడుగుతూ ఉంటారు, ఏ వ్యాక్సిన్ ఎందుకు వాడాలి, ఎప్పుడు వాడాలి, వేటిని సిఫార్సు చేస్తారు, వేటిని వద్దంటారు అని అడుగుతూనే ఉంటారు. అందుకు నేను మీ అందరికీ నేషనల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాం గురించి తెలియజేస్తాను. ఇందులో భారత ప్రభుత్వం వారు కొన్ని నియమ నిబంధనలు తెలియజేశారు. వాటిల్లో వారు మనం తప్పనిసరిగా వేయించాల్సిన వ్యాక్సిన్ల గురించి వివరించారు. అవేంటి? శిశువు పుట్టిన వెంటనే టీకాను వేస్తారు. దాన్నే మనందరం బీసీజీ అని అంటాం. అది ఎడమ భుజానికి వేస్తారు. దాంతోపాటు ఓరల్ పోలియో డ్రాప్స్, అలాగే హెపటైటిస్ బి ఇంట్రామస్క్యులర్ ఇంజెక్షన్ చేస్తారు. దీని తర్వాత ఆరవ వారం, పదో వారం, పద్నాలుగు వారాలకు తప్పనిసరిగా కొన్ని మందులు మళ్ళీ మళ్ళీ ఇస్తూ ఉంటాం. డిఫ్టీరియా, పర్టుసిస్, టెటనస్, దాంతోపాటు హెమోఫిలస్ ఇన్ఫ్లుయెంజా బి ఇస్తారు. దీన్నే రిపీట్ చేస్తారు ఆరో వారంలో, పదో వారంలో, పద్నాలుగో వారంలో. వీటి కొనసాగింపుగా తొమ్మిదవ నెలలో మేము మీజిల్స్ అనే ఒక మందు ఇస్తాం. పదిహేనవ నెలలో మేము ఎంఎంఆర్, మమ్స్, మీజిల్స్, రుబెల్లా ఇవి మీ శిశువుకి ఇవ్వడం గమనిస్తారు. కొత్తగా వచ్చిన మార్గదర్శకాల ప్రకారం ఎంఎంఆర్ అనేది తొమ్మిదవ నెలలో ఇవ్వవచ్చని ప్రతి ఒక్కరూ అంగీకరించడం జరిగింది. పద్దెనిమిదవ నెలలో మళ్ళీ మేము డిపిటి, దీన్నే బూస్టర్ డోస్ అంటారు. దీన్నే మళ్ళీ పద్దెనిమిదవ నెలలో ఇవ్వడం జరుగుతుంది. ఐదు సంవత్సరాల వయసు వచ్చాక మరోసారి బూస్టర్ డోస్ ఇస్తారు. అదే డిఫ్టీరియా, పర్టుసిస్, టెటనస్. పది సంవత్సరాలు వచ్చేటప్పటికి మళ్ళీ ఇంకో బూస్టర్ ఇస్తారు, టెటనస్, డిఫ్టీరియా. ఇవే కాకుండా మార్కెట్లో అనేక రకాలైన వ్యాక్సిన్లు దొరుకుతున్నాయి. అవి టైఫాయిడ్కి కావచ్చు, నిమోనియా కావచ్చు, లేదా చికెన్ పాక్స్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. ఈ వ్యాక్సిన్లన్నింటినీ చూసి తల్లిదండ్రులు చాలా గందరగోళానికి గురవుతున్నారు. వెల్, నేనొక విషయం చెప్తాను. వ్యాక్సిన్ ఎప్పటికీ శిశువుకి రక్షణగానే ఉంటుంది. ఇవి ఎల్లప్పుడూ శిశువును రోగాల బారి నుండి కాపాడుతుంటాయి. వీటిని ఇవ్వడం వల్ల ఎలాంటి హాని జరగదు. కానీ ఇవి ఇవ్వడం తప్పనిసరి మాత్రం కాదు. అలాగే ఇవేవీ కూడా భారత ప్రభుత్వం సిఫార్సు చేసినవి కావు. వీటిని సరిగ్గా ఉపయోగించుకుంటే మీరు శిశువుని రక్షించుకోగలుగుతారు. అలా చేయనట్లయితే రిస్క్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకని మీరు ఒక్కసారి మీ పీడియాట్రిషియన్ని కలిసి తప్పకుండా వీటి గురించి వివరంగా అడిగి ఎలా ఉపయోగించుకోవాలో సలహా తీసుకోండి.